అవినీతి అక్రమాలకు పాల్పడి సింగరేణి సంస్థను సర్వనాశనం చేసిన టీబీజీకేఎస్ నాయకులకు కాంగ్రెస్ పార్టీని విమర్శించే అటువంటి నైతిక హక్కు లేదని INTUC నాయకులు పేర్కొన్నారు. మంగళవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో INTUC chief vice president Dharmapuri జిల్లా అధ్యక్షులు వడ్డపల్లి దాస్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక ఎమ్మెల్యే చేస్తున్న అభివృద్ధిని జీర్ణించుకోలేక టీబీజీకేఎస్ నాయకులు అక్కసును వెళ్లగక్కుతున్నారని పేర్కొన్నారు. మెడికల్ దందా, సిఎస్ఆర్ నిధుల మళ్లింపు, ఆర్ఎఫ్సిఎల్ ఉద్యోగాల కుంభకోణం లాంటి అక్రమాలకు బీఆర్ఎస్ టీబీజీకేఎస్ కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచాయని ఆరోపించారు. టీబీజీకేఎస్ అవినీతి వల్లే కోల్బెల్ట్ ఎమ్మెల్యేలు ఎన్నికల్లో పరాజయం కావాల్సి వచ్చిందని జెడ్పీ చైర్మన్ పుట్టమధు చేసిన వ్యాఖ్యలను సదరు యూనియన్ నాయకులు మరవడం దురదృష్టకరమని పేర్కొన్నారు. 10 ఏళ్లు అధికారంలో ఉన్న కేసీఆర్ టీబీజీకేఎస్ యూనియన్ సింగరేణి సంస్థను నిర్లక్ష్యం చేసి నిర్వీర్యం చేస్తే అధికారంలోకి వచ్చిన అనతి కాలంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం సింగరేణి మళ్లీ నేషనల్ కంపెనీగా తీర్చిదిద్దే ప్రయత్నాలను వేగవంతం చేస్తుందని సూచించారు. 2022-23 ఆర్థిక సంవత్సరంలో సంస్థకు 3,074 కోట్ల రూపాయలు లాభాలు వస్తే 2,222 కోట్ల రూపాయల నికర లాభాల నుండి కార్మికులకు వాటా చెల్లించడం జరిగిందని సూచించారు. ప్రస్తుతం నికర లాభాల నుండి కాకుండా సంస్థ సాధించినటువంటి 4,701 కోట్ల రూపాయల మొత్తం లాభాల నుండి కార్మికులకు వాటా చెల్లించాలని టీబీజీకేఎస్ డిమాండ్ చేస్తుండడం వారి అవకాశవాద రాజకీయాలకు నిదర్శనమని విమర్శించారు. ఇలాంటి విధానాలకు స్వస్తి పలకని ఎడల టీబీజీకేఎస్ నాయకులకు తగిన శాస్తి చేయక తప్పదని హెచ్చరించారు.
విలేకరుల సమావేశంలో టీబీజీకేఎస్ నాయకులు అని చెప్పుకునేబడే అసలు ఆ యూనియనే లేదని చెప్పి ఒకప్పుడు దాన్ని డిబార్ చేసినటువంటి జిల్లా అధ్యక్షుడు పుట్టమధు గారు చెప్పిన విధంగా ఇప్పటికీ వాళ్ళు నామినల్గా పేరు చెప్పుకొని మేము ఈ యూనియన్లో ఉన్నాము అనే చెప్పుకునే నాయకులు ఎవరైతే ఉన్నారో ఒకప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది గమనించాలి దయచేసి కార్మిక సోదరులు. ఈరోజు ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే మా నాయకుడు రామగుండం కాన్స్టిట్యున్సీలో మక్కన్ సింగ్ గారి అభివృద్ధిని చూడలేక వాళ్ళు ఏదో విధంగా మాట్లాడాలి, ఏదో విధంగా మాట్లాడాలి అనే దాని మీద వాళ్ళు అనవసరమైన రాద్ధాంతం చేస్తారు. ముఖ్యంగా రామూర్తి అనే జర్నలిస్టు, టీబీజీకేఎస్ నాయకుడు, రకరకాల యూనియన్ల నుంచి పోయి ఒకప్పుడు మేము ఆయననే సాధిన ఐఎన్టీసీలో పబ్బం గడుపుకొని మా 11 ఇయర్లో ఉన్నప్పుడు మా దగ్గరికి వచ్చి మా యూనియన్ ఆఫీసు ఉండి తిరుగుకుంటా అప్పుడు బతికినటువంటి రాజారావన్న కానీ బడికల్లాలింగ్ కానీ వాళ్ళ సహకారంతో పబ్బం గడిపి ఉద్యోగాన్ని నిలుపుకొని ఈరోజు టీబీఎస్ కేసులో పోయి దాని ద్వారా మల్లయ్య ద్వారా బిఎంఎస్లకు పోయి రకరకాల యూనియన్లు తిరిగినటువంటి నాయకుడు ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారిని విమర్శించే నైతికత ఎక్కడున్నదని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా. టీబీజీకేఎస్కు నువ్వు నైతికత లేకుండా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ రామ్మూర్తి గారు? నువ్వు ఒకసారి గమనించాలి. మేము చెప్తున్నాం, నువ్వు ఇంకా ముందు కనుక ఇట్లనే రాజిరెడ్డి కానీ రామ్మూర్తి కానీ పిచ్చి పిచ్చిగా మాట్లాడితే INTUC తగిన బుద్ధి చెప్తుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. రెండవది ఏంటంటే మీకు స్థానికంగా ఉన్నటువంటి లక్ష్మీనగర్ కానీ పాత మున్సిపల్ కాంప్లెక్స్ కట్టించి పెట్టిండ్రు, 10 ఏళ్ళు మీరు గడ్డి వీకిండ్రా? అదే మీ కేటీఆర్ అంటాడు, మీ కేటీఆర్ అంటాడు కదా, గుడ్డే గాడిదలకు పనులు తోమిండ్రు అంటారు కదా, మీరు ఏమైనా చేసిండ్రా అటువంటి పనులు? అది కాదు కదా. మరి ఇది దాన్ని డెవలప్ చేయడానికి చుట్టుపక్కల ఉన్నటువంటి 3 లైన్లను, అటు లైను ఇటు లైన్ రోడ్లను వెడల్పు చేసి షాపింగ్ కాంప్లెక్స్ను డెవలప్ చేద్దామన్న ఉద్దేశంతో ఇలా ఆర్టిఫిషియల్ కష్టపడతా అంటే నీకోసమే కాంప్లెక్స్ కట్టుకుంటాను అనే విమర్శలు చేస్తారు కొంతమంది. అది ఎంతవరకు కరెక్టు? ఈరోజు మా ఎమ్మెల్యే గారిని ఒక్క మాట అన్నా కానీ మేము సహించేది లేదు.
అపాయింట్మెంట్ ఇచ్చిండా? మీరు పోయి మా కార్మికుల డబ్బులు మాకు ఇవ్వాలా సార్, డెవలప్మెంట్ లేదు, కొన్ని రోజులు జీతాలే లేవు, డైరెక్టర్ బ్యాంకుల చుట్టూ ఫైనాన్సర్ల చుట్టూ తిరిగి బాండ్లను కుదబెట్టి జీతాలు ఇచ్చిన రోజులు ఉన్నాయి. మీరు సిగ్గులేక మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే నవంబర్ 30వ తారీఖు నాడు వచ్చినాక డిసెంబర్ 7వ తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తే ఇప్పటికి 9 నెలల నుంచి 10,000 కోట్ల రూపాయలు వసూలు చేసింది కాంగ్రెస్ పార్టీ INTUC. నిజం కాదా? అంతేకాదు, మీరు మీ లెక్క మెడికల్ దందాలు చేయలేదు, భూములు ఆపుకోలేదు, సిఎస్ఆర్ నిధులను బాతాలు చేస్తాను. సిఎస్ఆర్ నిధులు హైదరాబాద్కు, హుజురాబాద్కు, సిద్దిపేటకు, సిరిసిల్లకు, గజ్వేల్కు తీసుకుపోతుంటే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కానీ మీరు కానీ ఒక్క మాట మాట్లాడిందా? డిఎంఎఫ్ నిధులు 10 సంవత్సరాల్లో ఒక్కరోజు కూడా కలెక్టర్ని అడిగిన పాపాన పోలేదు. 100 గొడ్లను తిన్న నక్కలాగా ఇవాళ నీతులు చెప్తాను. ఇది పద్ధతి కాదు అని మనం చేస్తా ఉన్నాం. అంతేకాకుండా మెడికల్ను రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత సులభతరం చేస్తామన్నాం. మార్చి 5, 6 తారీఖు నుంచి కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు 85%, 90%, మొన్న కూడా 85% మెడికల్లో ఇన్వాలిడేషన్ ఇస్తూ ఉన్నాం. అవినీతిని కొంతవరకు తగ్గించినాం, దరిదాపు 70% వరకు అవినీతిని తగ్గించినాం. మీలాగా నాయి 10 కేసులు, నీ 10 కేసులు, నీ 10 కేసులు అని చెప్పుకొని మీరందరూ పంచుకున్న సంగతి నిజం కాదా? ఇప్పుడు కింది స్థాయి కార్యకర్తలు కోటర్ల పేరట, ట్రాన్స్ఫర్ల పేరట, షిఫ్ట్ చేంజ్ల పేరట వేధింపులు, పైసలు వసూలు చేసుడు, విచ్చల విడిగా మస్టర్లు పడిపోవుడు, తాళల్ల కళ్ళు తాగుడు, అనేకమైన పరిస్థితులు జరిగినాయి. అలాంటి మా కార్యకర్తలు ఏమన్నా చేస్తానులా?
మా కాంగ్రెస్ కార్యకర్తలు కానీ మా INTUC కార్యకర్తలు కానీ ఏమైనా చేస్తానా అని నేను అడుగుతా ఉన్నా. 2023లో 22-23 3,074.36 లాభాలు వస్తే దానిలో ప్రాఫిట్ డిఫర్ ట్యాక్స్ పోగా 2,222 కోట్లు పంచిండు. ఇది నిజం కాదా? కానీ మీ లెక్క మీరు డిఫర్ ట్యాక్స్ తీయలే. మేమేం చేసినాము? ఇగో ఇది షీటు, ఇది షీటు. మేమేం చేసినామే అంటే 4,701 రూపాయి ఏదైతే మనకు కోట్లు వచ్చినాయో 701 వాటిని కార్మికులకు రేపు రాబోయే పరిస్థితులలో ఈ 3 సంవత్సరాలలో 3 ఓపెన్ కాస్ట్లు బంద్ అయ్యి ఉన్నాయి, రిజర్వ్స్ అయిపోయినాయి, 4 అండర్ గ్రౌండ్ మైన్లు బంద్ అయ్యేటట్టున్నాయి. మరి ఏం చేయాలని ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, భట్టి విక్రమార్క గారితో మాట్లాడి, మా పెద్దలు జనక్ ప్రసాద్ అనేక పర్యాలు లెటర్లు పెట్టి వాళ్ళని ఎడ్యుకేట్ చేసి శ్రీధర్బాబు గారిని, మరి మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు అనేక పర్యాయాలు వాళ్ళని అడగడం జరిగింది. దాని మూలాన ఇవాళ ఏదైతే 10 సంవత్సరాలు బంద్ ఉందో బీ పవర్ దగ్గర ట్రాన్స్కో జెన్కో సింగరేణి జాయింట్ వెంచర్గా 800 మెగావాట్ల పవర్ ప్లాంట్ను మొన్న శంకుస్థాపన చేశాం, మీరు కూడా చూశారు. అంతేకాకుండా Jaipur power plant 1 in 200 megawatts ఉంది ఇప్పుడు, అది దాన్ని 2000 మెగావాట్లు చేయాలని మరి అక్కడ కూడా మేము 800 మెగావాట్లు చేస్తూ ఉన్నాం. 6 గ్యారంటీలు ఇవి మీకు ఆనాడు కూడా చూపెట్టినాం. ఈ 6 గ్యారంటీలలో మొదటిది నూతన అండర్ గ్రౌండ్ బొగ్గు గనులను ప్రారంభింపజేసి నిరుద్యోగ యువతకు అవకాశాలు కల్పించాలి. మేము పోయిన జూన్ నెలలోనే తాడిచెర్ల టు అరబిందో కంపెనీకి ఇచ్చిండు కేసీఆర్. ఏదైతే సత్తుపల్లి ఓపెన్ కాస్ట్ ఉందో ప్రతిమ హాస్పిటల్ శ్రీనివాసరావుకి ఇచ్చిండు. ఇక్కడ ఆర్కేపీ ఓపెన్ కాస్ట్ను ప్రైవేట్ చేసిండు, కోయగూడెం ఓపెన్ కాస్ట్ను ప్రైవేట్ చేసిండు. మోడీ కన్నా ఎక్కువ ద్రోహం చేసింది కేసీఆర్. మోడీ కాంట్రాక్టీకరణ చేస్తే కేసీఆర్ అవుట్సోర్సింగ్ చేసిండు. అవుట్సోర్సింగ్ చేసి వాళ్ళకు తీరని అన్యాయం చేసిండు. అవుట్సోర్సింగ్ అంటే 3 నెలలు, 6 నెలలు, ఏడాది, 2 నెలలు తీసుకుంటారు, తర్వాత మనకు ఉద్యోగం ఉండదు. మరి ఇలాంటి దిక్కుమాల పనులు మేము చేయలేదు కదా. ఇవాళ 3 అండర్ గ్రౌండ్ బొగ్గుగనులను తెచ్చినాం, తాడిచర్ల 2 తెచ్చినాం, ఏఎల్పిలో బ్లాక్ 2 తెచ్చినాం, ఇంకొకటి శ్రావణ పెళ్ళిని కూడా మాకే వచ్చేటట్టు ఒప్పించినాం. మరి ఇది ఒకటి ఫస్ట్ డిమాండ్. రెండవది సింగరేణి బొగ్గుగనుల ప్రైవేటీకరణ అడ్డుకుంటాం. ఈ 4 బ్లాకును ఆపినాం కదా, ప్రధానమంత్రి దగ్గర పోయినాం, బొగ్గు శాఖ మంత్రి దగ్గర పోయినాం, దీన్ని ప్రస్తుతం ఆపేసినాం. సింగరేణి కార్మికులకు సొంతింటి కల పథకం, ఇది మాకు ప్రధానమైన డిమాండ్. ఈ ప్రధానమైన డిమాండ్ ఏంటంటే జాగా అవైలబిలిటీ ఎంత ఉన్నది, అసలు టోటల్ సింగరేణిలో కార్మికులు ఎంత ఉన్నారు, ఏ సంవత్సరం ఎంతమంది రిటైర్ అవుతూ ఉన్నారు, మరి ఎట్లెట్లా జాగాను దీనికి సంబంధించిన బ్యాంకర్లతో మాట్లాడాలి. 10
మీడియా సమావేశంలో INTUC నాయకులు కె సదానందం, ఎండి అక్రమ్, మల్లికార్జున్, జగన్, సాగర్, వెంకటేశ్వర్లు, తాటి రాజయ్య, ఆంజనేయులు, శ్రీనివాస్, దామోదర్, బైసబాపు, సిరిపురం నర్సయ్య, నవీన్, తాళ్లకుమార్, వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు.